G jeevamrutham tank ఏంటంటే దీంట్లో ఇప్పుడు మనము బెల్లము, దాని తర్వాత పిండి, శనగపిండి ఏదైనా మనం ద్విదళం అంటాం కదా,
హ్మ్. ఏం పిండండి? శనగపిండా? లేదనంటే ఇది వేప పిండి ఏమైనా కలుపుతారా?
వేపండి కదా, శనగపిండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు శనగపిండి కానీ పెసరలు కానీ ఏదైనా అంటే దబ్బ రెండు అవుతుంది చూడండి, ద్విదళం అంటాం.
ఓకే సార్. అవును. అర్థమైంది. గింజలు గింజలు.
ఆ పప్పు ఏదైనా కలపచ్చు.
పప్పు. ఆ! ఓకే.
ఆ రేషియోస్ అవన్నీ కలిపేటప్పుడు మనకి ఉంటుంది, ఆ రేషియో ప్రకారం కలుపుకోవాలి.
ఓకే.
సో మామూలుగా తెలియడానికి యాక్చువల్గా ఇక్కడ ఇక్కడ వేసి అక్కడ రాసాం మొత్తం ఎన్ని కిలోలు కలుపుకోవాలి, కానీ అక్కడ పోయింది మళ్ళీ.
ఓహోహో!
దీంట్లో మనం మొత్తం ఫార్టీ కేజెస్ ఫార్టీ కేజెస్ రేషియోలో కలుపుతాం ఇక్కడ అన్నీ కలిపేసి.
ఓకే.
దీనికి వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది డైరెక్ట్గా.
హుహుహు.
అది వాటర్ మనకు మోటార్ ఆన్ చేయగానే వాటర్ కూడా తీసేసుకుంటుంది.
హుహుహు.
ఇక్కడ కలుపుతారు, ఇక్కడ మొత్తం ఇట్లా.
Okay sir.
ఇక్కడ కలిపిన తర్వాత ఏమవుతుంది అంటే ఇది ఫస్ట్ కలిపినప్పుడు ఇదంతా కలిపేస్తారు ఇట్లా.
అంటే మాన్యువల్‌గా కలుపుతారా? లేదంటే ఏమైనా ఇది హుహుహు. హ్మ్.
పొద్దున సాయంత్రం తిప్పాల్సిందే.
ఓకే.
తిప్పిన తర్వాత ఈ ఫిల్టరేషన్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కొంచెం కొంచెం ఈ మధ్యలో ఒక లేయర్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నుంచి ఫిల్టర్ అది పక్కకి వెళ్ళిపోతుంది. ఇంకా
ఓకే.
ఇదంతా కూడా ఇక్కడికి వచ్చేస్తుంది ఫిల్టర్ అయిపోయి.
హ్మ్. ఓకే. అప్పుడు మీరు దీన్ని ఓపెన్ చేస్తారు.
ఇక్కడ నుంచి మనం ఎటు కావాలంటే అటు పంపించుకోవచ్చు. ఇంకా
హుహు.
దీన్ని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇట్లా తీసుకుంటేనేమో కిందకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అంటే మనకి కింద అండర్ గ్రౌండ్లో ఇక్కడ స్టోరేజ్ పాయింట్ ఉంది. ఇక్కడ
హుహుహు.
మీరు చూస్తే
హుహు.
ఉంది కదా, ఒక సిక్స్ థౌజండ్ లీటర్స్ స్టోరేజ్ ఉంటుంది ఇక్కడ.
ఓకే. ఓకే.
దీంట్లో మొత్తం స్టోరేజ్ అవుతూ ఉంటుంది. అంటే ప్రతి బ్యాచ్ని ఇది మొత్తం పదిహేను వందల లీటర్ల కెపాసిటీ ఉంటుంది. ఇది ప్రతి బ్యాచ్ దీంట్లో స్టోర్ చేస్తాము.
హుహుహు. హుహు.
ఇదే కాకుండా మనకి ఇప్పుడు పశువులకి గోశాలలో కడిగిన నీళ్ళంతా కూడా అక్కడి నుంచి ఆ ట్యాంక్లోకి ఎక్కిస్తారు.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి ఫిల్టర్ అయ్యి కూడా దీంట్లోకి పెట్టేస్తారు.
ఓకే.
సో ఇక్కడి నుంచి మనకి ఇది ఉంది కదా, ఈ పైప్ లైన్ సిస్టమ్స్ తోటి మనకి కింద అండర్ గ్రౌండ్ సెట్ చేసేసాం.
హ్మ్. ఓకే.
మన సంపు ఉంది కదా, మెయిన్ మన సంపులోకి వెళ్ళిపోతుంది.
అవునండి. అక్కడికెళ్ళిపోయి ఆ వాటర్‌లో కలుస్తాయి.
అక్కడికి వెళ్ళిపోయి అక్కడి నుంచి డ్రిప్లో మనకి అన్నిటికీ కలిసిపోతుంది. ఇంకా అది సిస్టమ్.
ఓకే.
కానీ ఇది మంచి ప్యూరిఫై వచ్చేస్తుంది దీంట్లో నుంచి. మామూలు jeevamrutham అంటే ఫిల్టర్ చేసుకోవడం చాలా కష్టం.
అవునండి.
చాలా నీట్గా ఫిల్టర్ అయ్యి వస్తాయి ఈ సిస్టంలోంచి, ఈ ట్యాంక్లోంచి.
హుహుహుహు. ఓకే.
ఇది దీని సిస్టమ్.
ఇ ఇదంతా ఇక్కడే యూజ్ చేసేస్తున్నారా
ఎంత వాడాలి సార్ అది?
ఏదండి
ఇది ఎంత వాడతారు దీంట్లో మొక్కలు పెట్టే?
బాగానే ఇస్తాం. ఇది ఒక్కసారికి మనకి ఒక రెండు బ్యాచ్లు చేసామంటే, మూడు బ్యాచ్లు చేసామంటే ఆరు ఆరు వేల లీటర్లు దాకా వస్తాయి. దాంట్లో ఇస్తే మనకి ఇది ఒకటే ఇయ్యం కదా.
అది ఎంత క్వాంటిటీలో కలుపుతారు సార్ మనకి బెల్లం కానీ పిండి కానీ?
ఇప్పుడు మామూలుగా ఫైవ్ పర్సెంట్ రేషియో ఉంటుందండి. అంటే ఇప్పుడు ఏంటిది, ఇప్పుడు రెండు వందల లీటర్ల దానికి ఒక రెండు కిలోల బెల్లం వేస్తాము, ఒక పది కిలోల పేడ వాడతాము, ఒక ఐదు లీటర్ల ఆవు మూత్రం కలుపుతాము, పిండి ఒక రెండు కిలోలు వాడతాము. ఇది రేషియో. దాన్ని అంటే రేషియోలో మనం కన్వర్ట్ చేసుకోవాలి ఇంకా. అంటే ఫైవ్ పర్సెంట్ పడుతుంది.
పుట్టమన్ను కూడా వాడతారండి? పుట్టమన్ను
కొంచెం పుట్టమన్ను పుట్టమన్ను వాడితే ఇది అసలు ఎక్కడ రేషియో ఎంత అనేది మనకి ఎక్కడ గూగుల్ కొట్టినా ఏ వీడియో చూసినా కూడా రేషియో,
ఇంతే, ఈ ఐటమ్స్ ఇంకేట్లేదు. అవునులేండి, అవును, తెలుసు తెలుసు, ఐడియా ఉంది.
వచ్చేస్తుంది.
పాలేకర్ గారి బుక్ చూసినా కూడా రెండు వందల లీటర్లకి పది, అంటే ఇది ఖచ్చితంగా ఇంతనేం లేదు. రెండు వందల లీటర్లకి మీరు పది కిలోల దగ్గర నుంచి పచ్చిపేడ పది కిలోల పచ్చిపేడ వేయాలి.
పచ్చిగా పచ్చి పేడ వేయాలంటే ఎండిదే? ఎండి దీంతో కూడా చేయొచ్చు అంటారు కదా సార్? ఎండి దీంతో చేసి కొంచెం
చేయొచ్చు. అంటే ఇప్పుడు అది పచ్చి దాంట్లో వేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉన్న జీవాలు, దానికి కావాల్సిన సూక్ష్మజీవులు ఇంకా లైవ్గా ఉంటాయి, బతికి ఉంటాయి.
ఉమ్.
ఎండిపోతున్నప్పుడు తగ్గుతూ ఉంటుంది కదా. సో మనం jeevamrutham పర్పస్ ఏంది, ఒకటి న్యూట్రియంట్ న్యూట్రియంట్ ఎక్కువ కావాలి.
దాని చాలా ఎఫెక్ట్ కాస్త ఎక్కువ ఉంటుంది. న్యూట్రియంట్స్ అనమాట క్రియేట్ అవుతుంది.
దాని తర్వాత బ బయో కల్చర్స్ అంటాం. దాంట్లో ఉన్న ఇప్పుడు ఏవైతే కల్చర్స్ ఉన్నాయో అవన్నీ ఎక్కువ డెవలప్ అవ్వాలి. మైక్రోబ్స్ అంటాం కదా.
ఇది వెజిటేబుల్ వీటి కూడా ఆవు మూత్రం కొట్టచ్చా మనం?
మేము రంగరంగ కొడతాం కదా ఆవు మూత్రం.
డైల్యూట్ చేసి అదే మొత్తం మా
డైరెక్ట్గా మూత్రం డైరెక్ట్గా మూత్రం డైరెక్ట్.
డైరెక్ట్ మూత్రం కాదు, మీకు ఫైవ్ పర్సెంట్ రేషియో అంటే వంద లీటర్ల నీళ్ళు తీసుకుంటే ఒక రెండు లీటర్ల నుంచి ఐదు లీటర్లు మొక్క కెపాసిటీని సైజుని బట్టి.
మొత్తం ఇది వాటర్లో డైరెక్ట్.
పెద్ద మొక్కలు అంటే మీరు వందకి ఐదు లీటర్లు కలుపుకోవచ్చు, చిన్న మొక్కలు అంటే వంద లీటర్ల నీళ్ళకి రెండు లీటర్లు కలుపుకోవచ్చు, ఆ రేషియో.
సార్ ఇక్కడ మనం రొటేట్ చేసిన తర్వాత మనకి ఎన్ని రోజులు తర్వాత సార్ ఇటు రావడానికి మనం ఫిల్టర్ అయ్యి?
ఆవు మూత్రము ఇది మినిమం మనమైతే సెవెన్ డేస్ పెడుతున్నాము. సెవెన్ డేస్ తర్వాత ఫిల్టర్ అది మొత్తం పెట్టుకొని కిందకు వదులుతాం. ఇంకా సెవెన్ డేస్ సెవెన్ డేస్ ఉంటేనే దాంట్లో మొత్తం కావాల్సిన కల్చర్ అంతా డెవలప్ అవుతుంది. ఫర్మెంట్ అంటే పులవటం అంటాం కదా, పులవటం ఆ పులిసిన తర్వాత బ్యాక్టీరియా డెవలప్మెంట్ అంతా కూడా ఏడు రోజులకి ప్రాపర్గా అయి ఉంటుంది.
అవును
అయితే మన సైంటిస్టులు అంటే jeevamrutham స్టార్టింగ్లో రెండు రోజులు అని చెప్పేవాళ్ళు మన పాలేకర్ గారు, కానీ దాని తర్వాత ఏడు రోజులు పెట్టినప్పుడు ఇంకా ఎక్కువ కల్చర్ డెవలప్ అవుతుంది అన్నందుకు ఆయన కూడా ఒక ఏడు రోజులు పెట్టుకుని అని చెప్పారు, ఏడు నుంచి ఎనిమిది రోజులు.
సార్. అంటే ఇప్పుడు ఆ, గోమూత్రం తీసుకుంటాం కదా, మనకు ఓన్లీ దేశీ ఆవులది పనికి వస్తుందా, ఏ ఆవులైనా మనం తీసుకోవచ్చు అంటారా?
అంటే ఇది సైంటిఫిక్ క్వశ్చన్. అది దేశీయ ఆవులదా అనేది ఇప్పుడు మనకి ప్రూవ్ చేసిన సిస్టమ్ ఏంటిది, ఇప్పుడు పాలేకర్ గారి లేకపోతే ఈ సైంటిస్టులు కూడా చెప్తుంది ఏంటంటే దీంట్లో కల్చర్ ఎక్కువ డెవలప్ అవుతుందని చెప్పి.
ఆ, దేశీ ఆవులు
దేశీయ ఆవుల్లో దేశీయ ఆవుల్లో మనకు కావాల్సిన మైక్రో బ్యాక్టీరియల్ కౌంట్ కానీ, మైక్రోబ్స్ కానీ, బ్యాక్టీరియా కానీ కావాల్సిన కావాల్సినంత నిండుగా ఉన్నాయి అని చెప్పి. అదే మనం క్రాస్ బ్రీడ్ తీసుకున్నప్పుడు మనం చూస్తే ఏమవుతుంది, మనం ఏ టమాటా చూసినా వంకాయ చూసినా టేస్ట్ లేకుండా ఎట్లా ఉన్నాయి.
అవును.
క్రాస్ అన్నప్పుడు అంటే క్రాస్ బ్రీడ్నే, ఇంకా దాంట్లో స్వచ్ఛంగా హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, ఉన్నా కూడా ఎంత కొంత తేడా ఉంటుంది. అందుకని స్వచ్ఛంగా తీసుకున్నప్పుడే అది మంచిది మనకి. దేశీ దాంట్లోనే ఎక్కువ ఉంటుంది. అంటే దేశీ దాంట్లోనే ఇప్పుడు కిషన్ చంద్ర గారిని తీసుకుంటే ఆయన కూడా ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఓడబ్ల్యూడిసి తయారు చేస్తున్నారు, ఎన్డబ్ల్యూడిసి తయారు చేస్తున్నారు, వేస్ట్ డీకంపోజర్. అదంతా కూడా దేశీ ఆవు మూత్రం నుంచి దేశీ ఆవు పేడ నుంచే తీసుకున్నా అని చెప్తున్నారు కదా. అంటే మన పురాణాల్లో తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా కూడా దేశీ ఆవు పేడలో దేశీ ఆవు మూత్రంలోనే నిండుగా అన్నీ కావాల్సినంత ఉన్నాయి కాబట్టి దాన్నే వాడుతున్నాము. అదే ప్రూవ్ అయింది మనకు కూడా ఇక్కడ సిస్టంలో.
సార్ అయితే ఇక్కడ తయారైన దాన్ని ఎట్లా అప్లై చేస్తారు సార్ మీరు? అంటే మనకు ఆహ్, మొక్క వేరు వ్యవస్థకి ఇస్తారా మీరు? లేకపోతే పైన స్ప్రే లాగా వాడుకోవచ్చా దీన్ని ఎట్లా చేస్తారు?
అంటే దీన్ని మనం ఒకటి సంపుకు పంపిస్తున్నాం ఇక్కడ నుంచి. ఆ సంపుకు పంపించినప్పుడు అక్కడంతా వాటర్ స్టోరేజ్ ఉంటుంది. ఆ వాటర్ స్టోరేజ్లో ఇది కలిసేసి మనకి డ్రిప్ త్రూ వెళ్ళిపోతుంది మనకైతే ఇక్కడ.
ఓకే.
దాని తర్వాత మేము స్ప్రేయింగ్ చేసేటప్పుడు మాత్రము ఇది ఒక్కటే స్ప్రే చేయము. మా దగ్గర ఎట్లుంటుందంటే వంద లీటర్లు నీళ్ళు తీసుకున్నామంటే ఒక మూడు లీటర్లు jeevamrutham తీసుకుంటాము, ఒక రెండు లీటర్లు పంచగవ్య ఉంది ఇక్కడ, ఈ పంచగవ్య రెండు లీటర్లు పంచగవ్య ఒక రెండు లీటర్లు వాడతాము. దాని తర్వాత వర్మీ వాష్ అని ఇంతకుముందు ఇక్కడ ఉండేది. అంటే వర్మీ వాష్ కూడా ఆ పెండ వానపాములు అదంతా కూడా మన దేశీయ వానపాములే, మన ఇక్కడి నుంచి కలెక్ట్ చేసుకున్న వానపాములతోటి వర్మీ వాష్ తయారు చేసుకునేవాళ్ళం. అండ్ ఖచ్చితంగా ఇంగో వాడతాం.
ఓకే. అవును.
అంటే ఏంది, వంద లీటర్ల నీళ్ళకి పది శాతం న్యూట్రియంట్ కలుపుతాం ఏదైనా కూడా. పది శాతం అంటే ఏంది, పది లీటర్లు. పది లీటర్లు మీరు jeevamrutham తీసుకుంటారా, పంచగవ్య తీసుకుంటారా, వర్మీ వాష్ తీసుకుంటారా, ఆవు మూత్రం తీసుకుంటారా, కాంబినేషన్ మీ ఇష్టం. కానీ ఇంగువ మాత్రం ఇప్పుడు వంద లీటర్లకి ఒక యాభై గ్రాములు ఇంగువ కలుపుకోవాలి. ఇంగువ కలుపుకుంటే ఏమవుతుందంటే అది గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. దానికి ఉన్న గాఢమైన స్మెల్ వల్ల పురుగులు పుట్ర అనేది రాకుండా ఆపుతుంటుంది అది. అంటే క్విక్గా గ్రోత్ ప్రమోటర్ ఉంటుంది అది, అంటే తొందరగా ఎదుగుదలకు కానీ దీనికి పనికొస్తుంది. సో ఇది వాడే విధానం, దీనికోసం వాడేది. ఇది న్యూట్రియంట్. అదే మనము ఇంకా దాని గురించి మాట్లాడేటప్పుడు అది చెప్దాం. ఇంకా ఇది మనకి ఇవన్నీ వాడతాం కదా కషాయాలు అవి.